నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఈమెను చూశారు కదా, ఈమెను గుర్తుపెట్టుకోండి, వీడియో చూపిస్తా. ఈమె రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఉచిత పథకాల పేరుతో డబ్బులు పంచిపెట్టడమే మేధావుల లక్షణంగా చలామణి అవుతున్న ఈ రోజుల్లో ఈమె చేసిన పని సగటు మనిషిని ఆలోచింపజేస్తోంది. అసలు ఈమె ఏం చేసింది ఏంటి అని చెప్పుకోవడానికంటే ముందు ఈమె ఢిల్లీ సీఎం rekha gupta. ఫస్ట్ ఈ వీడియో చూడండి, ఏం చేశారు అనే విషయం మీకు చెప్పి దీని గురించి సగటు మనిషి ఏం ఆలోచించాలనేది కూడా చెప్తా.
rekha gupta, आप यहाँ पे गाय खड़ी है आपकी गाड़ी बिना हाथ ये गाय खड़ी है आपकी। नमस्ते rekha gupta, आप यहाँ पे गाय खड़ी है आपकी गाड़ी बिना हाथ ये गाय खड़ी है आपकी।
అర్థమైంది కదా ఏంటి అంటే, ఆమె రోడ్డుపై ఒక కాన్వాయ్ మీద వెళ్తుంది. వెళ్తున్న టైంలోనే పక్కనే కారులో నుంచి ఒక వ్యక్తి వెళ్తూ కనిపించాడు. ఆ వ్యక్తి చేసిన నిర్లక్ష్యపు పనిని ఆమె చూసింది. చూసి అక్కడితో వదిలేసి వెళ్ళిపోయి అలాంటి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వండి అట్లా అని చెప్పలేదు. అక్కడ జరగబోయే నష్టం ఏంటి, దానివల్ల ఆయన చేసిన పని వల్ల జరగబోయే నష్టం ఏంటి అనేది ఆయనకే పొగరుగా కాదు, చాలా వినయంగా వినమ్రతతో తెలియజేసింది. ఏం జరిగింది అంటే, ఢిల్లీ సీఎం rekha gupta ఢిల్లీలోని హైదర్ ఫూర్ ఫ్లైఓవర్ పై వెళ్తుంది. అదే సమయంలో అక్కడే మరో కారులో వెళ్తున్న ఒక అతను రోడ్డుపై ఆవులున్నాయి, ఆవులకు రొట్టె ముక్కలను ఇసిరేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. దీన్ని సీఎం గమనించింది. ఎమ్మటే కాన్వాయ్ని ఆపేసి ఆ వాహనదారుడిని కూడా ఆపమని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, ఏం రాబాయ్, అమ్మో సీఎంని నేను ఏం చేస్తున్నావు నువ్వు అనలే. భయ్యా నమస్తే, నేను ఈ రాష్ట్రానికి సీఎంని, నా పేరు rekha gupta అని ఆయనకు పరిచయం చేసుకొని, మీరు చేసిన పని మంచిదే, అంటే మూగ జీవాలకు ఫుడ్ పెట్టాలి అనేది, కానీ ఇందులో మీరు ఒక తప్పు చేశారు. ఇలా రద్దీగా ఉండే ఏరియాలలో చూస్తున్నారు కదా, అది ఎంత ట్రాఫిక్ ఏరియా అనేది, ఎంత ట్రాఫిక్ ఏరియా అనేది, ఇలా రోడ్ల మీద ఉన్న మూగ జీవులకు ఆహారాన్ని పెట్టాలి అంటే మనం ఏం చేయాలంటే ఆగి ఒక బుట్టలోనో దేంట్లోనో అక్కడ పెట్టి అవి తినేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత ఆ బుట్టను అక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలే తప్ప ఇష్టం వచ్చినట్టు ఇసిరేసామనుకో ఏం జరుగుద్ది అంటే, ఇగో ఈయన ఇసిరేసిన రొట్టె ముక్క వల్ల ఆవు ఏం చేసింది, రోడ్డు మీదకి వచ్చింది. ఇదో పెద్ద ఫ్లైఓవరు, ఫుల్ ట్రాఫిక్, రద్దీ ప్లేస్. ఏమవుతుంది, ఎవడైనా స్పీడ్గా వస్తే ఆ మూగజీవి ప్రాణాలకే ప్రమాదం.
ఆకలిగా ఉన్న మూగజీవుల ప్రాణాన్ని బలి బలిగొనడానికి కారణమవుతుంది. కాబట్టి ఆహారాన్ని విసిరేసి దాని గౌరవాన్ని తక్కువ చేయకండి. జంతువులకు పెట్టాలి అంటే వెండే గోశాలలకు వెళ్ళండి, లేదా నేను చెప్పా కదా వాటికి సంబంధించి ఒక తట్టలో ఒక వాటర్ can తీసుకెళ్ళి మీరు పెట్టి ఒక రెండు నిమిషాలు అవి తినేదాకా అక్కడ ఉండేసి ఆ తర్వాత వెళ్ళండి. అంతేగాని చాలామంది కూడా నేను చూస్తూ ఉంటా, హైవేల మీద కోతులు ఎక్కువ ఉంటాయని కారు అద్దాలు తీసి దాంట్లో నుంచి ఇసిరేసుకుంటూ వెళ్ళిపోతారు. మీకు తెలియని విషయం ఏంటంటే వాటుండే జీవ ప్లేస్ని, అంటే అడవులన్నింటినీ మనం ఆక్రమించేసుకుంటూ వస్తున్నాం జనాభా పెరిగిపోతుందని. కనీసం వాటికి ఉండడానికి ప్లేస్ లేక ఇలా రోడ్ల మీదకి వచ్చినప్పుడు మీరు విసిరేసిన ఫుడ్ వల్ల అవి రోడ్డు మీదకి పరిగెత్తుకుంటూ వచ్చి వాటి ప్రాణం పోవడానికే ప్రమాదంగా మారుతుంది. నిజంగా ఇది ప్రతి ఒక్క మనిషి ఆలోచించాల్సిన విషయం. ఇలాంటి ఆలోచన కూడా ఇప్పటి వరకు చాలా తక్కువ మందికి వచ్చి ఉంటుంది. నేనైతే ఇప్పటి వరకు ఏ సీఎం ఇలాంటివి చెప్పడం అయితే చూడలేదు. అది చేతులు జోడించి మరీ చెప్పడం అనేది అయితే నేను చూడలేదు. కానీ ఆవిడ ప్రతి ఒక్కళ్ళు ఆలోచింపజేసే విషయాన్ని చెప్పారు. మనందరం ఆలోచించాలి, మూగజీవుల్ని రక్షించాలి, అది మనందరి బాధ్యత కాదు అనట్లేదు. కానీ భోజనం అనే దానికి ఒక విలువ ఉంటుంది, దాన్ని విసిరేసుకుంటూ వెళ్ళడం కాదు, దగ్గరుండి పెట్టాలి. మనం ఎంత ఎంత భోజనం పెడుతున్నాం అనేది గొప్ప కాదు, ఎంత ప్రేమతో పెడుతున్నాం అనేది ముఖ్యం. విసిరేసుకుంటూ వెళ్ళిపోతే గోవులకు రొట్టెలు పెడితే దరిద్రం పోతుంది, లేకపోతే ఇంకొకటి పెడితే మీరు చేసిన పాపాలు పోతాయి అంటే విసిరేసుకుంటూ పోతే పోవు భయ్యా. అక్కడికి వెళ్ళి వాటికి ప్రేమగా పెడితే అప్పుడు అప్పుడు నిజంగా మనం చేసిన పాపాలు ఏమన్నా ఉంటే పోతాయి. ఎండాకాలం మూగజీవులకు వాటర్ విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ మనందరం సపోర్ట్ చేయాలి. కానీ సపోర్ట్ చేసే విధానం అంటూ ఒకటి ఉంటుంది, ఆ విధానంలో మాత్రమే సపోర్ట్ చేయండి. అండ్ డాబాల మీద చెట్లకు కొంచెం ఏదైనా బాటిల్స్ కట్ చేసి వాటర్ కట్టి పెట్టండి. పావురాలు, చిన్న చిన్న పక్షులు ఇలాంటి వాటన్నిటికీ కూడా వాటర్ తాగడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ దగ్గరలో ఉన్న గోశాలలకు కానీ లేకపోతే వీధి కుక్కలకు కానీ, ఈ మధ్య వీధి కుక్కల దాడులు కూడా ఎక్కువైపోయాయి. అలా అని చెప్పేసి వాటికి ఫుడ్ పెట్టకుండా వాటిని చంపేయడం కాదు, వీటికి సంబంధించి తీసుకెళ్ళడానికి గవర్నమెంట్ వెహికల్స్ ఉంటాయి, వాటికి సమాచారం అందించండి. లేదా వాటికి కొంచెం తినడానికి ఏదైనా ఫుడ్ అయితే పెడుతూ ఉండండి ఎండాకాలం, కానీ ఇసిరేయకండి. ఫుడ్ అనేది చాలా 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 వాల్యుబుల్. మట్టిలో వేసి వాటిని తినమని వాటిని కించపరచకండి. మనం చెట్టులో జంతువులో ప్రతి దాంట్లో దైవ స్వరూపాన్ని చూస్తాం. అలాంటి దైవ స్వరూపాలకు భోజనం పెట్టేటప్పుడు వాటి ప్రాణాలు బలిగొనడానికి మనం కారణం కాకూడదు. rekha gupta గారు సెల్యూట్ అండి, చాలా గొప్ప విషయాన్ని చెప్పారు. ఒక మహిళ ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది, తల్లిగా ఎలా ఆలోచిస్తుంది అనేది మీరు చేసి చూపితే, రాక్షసిలాగా ఉన్న మహిళలు ఎలా ఉంటారు అనేది పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి చేసి చూపిస్తోంది. ఇద్దరు ఆడవాళ్ళే. అంటే మనం పెరిగిన వాతావరణం, మనం నేర్చుకున్న నీతి, మనం వెళ్తున్న దారి, మనలో మహాత్ముణ్ణి చూడాలా రాక్షసుని చూడాలా అనేది డిసైడ్ చేస్తుందని చెప్తారు కదా.
ఈరోజు rekha gupta గారిలో ఒక మహాత్మురాల్ని చూడగలుగుతున్నామంటే అదే కారణం. సెల్యూట్ rekha gupta గారు, మీరు చెప్పిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా ఆర్ వాయిస్ని, ప్రతిదీ కూడా జాతీయవాదం, సనాతన ధర్మం, నిజమైన వాస్తవాలను చెప్పాలి అనే ఉద్దేశంతో చాలా కష్టపడి ఈ ఛానల్ని నడుపుతున్నాం. ఏం చేయాలి మరి మీరు సపోర్ట్ చేయాలి అని అంటే ఒక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని చాలా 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 పెద్దది తెలుస్తుంది. మన కుటుంబంలో ఎంతమంది ఉంటే మనకు అంత బలం అంటారు కదా, R voice subscribers ఎంతమంది ఉంటే అదే నాకు బలం. So please subscribe our channel. కంటెంట్లు బాగున్నాయి, పది మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఇంకా మంచి మంచి విషయాల్ని లైవ్లో మీకు అందిస్తూ ఉండాలి అని చాలా చాలా ఆశగా ఉంది. ఆశ ఉంటే సరిపోదు, దాన్ని నెరవేర్చుకోవడానికి కావాల్సిన అవకాశాలు కూడా కావాలి. ఆర్థికంగా మాత్రం ఆ స్థితిలో మేము లేము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మేము ఆ స్థితికి చేరుకునే వరకు ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పరితపిస్తున్న ఓ అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ ఒక్క మార్కెటింగ్ యాడ్ యాడ్ వల్ల మేము ఇలా ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. అండ్ ఖచ్చితంగా మా ఛానల్ వ్యూవర్షిప్ చాలా బాగుంటుంది. మీకు మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ యూజ్ అవుతుంది. అలాగే మీరు చేసే సహాయం మేము ఛానల్ ఇంకా డెవలప్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. Eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. అండ్ కొన్ని ప్రకటనలు వచ్చినా కూడా మేము యాక్సెప్ట్ చేయట్లేదు. Because ఎందుకు అనంటే రాళ్లకు జీవితాలు మారిపోతాయనో, లేకపోతే ఇలాంటివి చేస్తే కష్టాలు పోతాయనో, డబ్బుల కోసం అలాంటి యాడ్స్ని మేము ప్రమోట్ చేయాలి అనుకోవట్లేదు, అందుకే చేయట్లేదు. కాబట్టి ఆలోచించండి, ఇలాంటి ఛానల్స్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది అని వ్యాపారస్తులు చాలామంది ఉంటారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.